Chennai Super Kings captain Ruturaj Gaikwad team India మాజీ బ్యాటర్ Mohammad Kaif షాకింగ్ కామెంట్స్ చేశాడు.
Taste Daily. Taste the Daily.
Ruturaj Gaikwad paper captain అంటూ అందరికీ షాక్ ఇచ్చాడు. సిఎస్కే టీం గురించి తన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన కైఫ్, మహేంద్ర సింగ్ ధోని జట్టులో ఉన్నన్ని రోజులు రుతురాజ్ ఫుల్ టైం కెప్టెన్ అనిపించుకోలేడని, ప్రస్తుతం జట్టు కెప్టెన్గా లేకపోయినా జట్టుపై పూర్తి ఆధిపత్యం మాత్రం ధోని చేతిలోనే ఉంటుందన్నాడు. సిఎస్కే టీంలో ధోని రోల్ ఖచ్చితంగా ఇంపాక్ట్ ప్లేయర్ కంటే ఎక్కువ. అతను కేవలం బ్యాటింగ్ మాత్రమే చేయడు, షాడో కెప్టెన్గా కూడా జట్టును నడిపిస్తాడు. ఆటగాళ్లకు గైడెన్స్ కూడా ఇస్తాడు. Ruturaj Gaikwad కెప్టెన్గా ఉన్నప్పటికీ అతను కూడా ధోని సూచనలనే పాటిస్తాడు. పేపర్పై Ruturaj Gaikwad కెప్టెన్ కావచ్చు, కానీ ధోని మైదానంలో ఉన్నంత వరకు అతనే సారథిగా వ్యవహరిస్తాడు. ధోని ఏం చేయగలడనే విషయంపై ఎలాంటి సందేహం లేదు అంటూ కైఫ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే IPL 2025 సీజన్లో ధోని కేవలం వికెట్ కీపర్గానే కంటిన్యూ అయ్యాడు. సిఎస్కే టీంలో బ్యాటింగ్లో కూడా చివర్లో బరిలోకి దిగాడు. కెప్టెన్ Ruturaj Gaikwad గాయంతో జట్టుకు దూరమైనప్పుడు మాత్రం ధోనీనే జట్టును నడిపించాడు. కానీ సిఎస్కే ఆశించిన స్థాయిలో ఫలితాలను అందుకోలేకపోయింది. పాయింట్స్ టేబుల్లో అట్టడుగు స్థానంలో నిలిచింది. ఇలాంటి టైంలో అప్కమింగ్ 2026 సీజన్లోనూ 44 ఏళ్ల ధోని వికెట్ కీపర్గా ఉండబోతున్న టైంలో
Taste Daily. Taste the Daily.
Kaif చేసిన కామెంట్స్ ఇప్పుడు కాంట్రవర్సీ అవుతున్నాయి. మరి కైఫ్ కామెంట్స్పై మీ ఒపీనియన్ ఏంటి?